అందరికీ నమస్కారం. ఉదయాన్నే అలా మనం వేసుకున్న తోటలోకి వెళితే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. ఈరోజు నేను సరదాగా మన garden చూపిస్తాను రండి. ఈ మొక్కలన్నీ కూడా కూరగాయలు, ఆకుకూరలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ వీటి కోసం నేను వారానికి ఒకసారి పసుపు నీళ్ళు చల్లుతూ ఉంటాను. ఇక్కడ చూడండి, బెండకాయ మొక్కలు ఉన్నాయి, పచ్చిమిరపకాయ మొక్కలు, ఇంకా పూల మొక్కలు కూడా ఉన్నాయి. అందరం కూడా కనీసం మనకున్న ప్లేస్లోనే ఒకటి రెండు మొక్కలైనా పెంచుకుంటే వాటి దగ్గరికి వెళ్ళినప్పుడు మనం మన టెన్షన్స్ అన్నీ మర్చిపోయి చాలా ప్రశాంతంగా ఉంటాం కదా. వాటి వల్ల మనకు పెద్దగా పంటలేమి రావాల్సిన పని లేదు, కానీ మనం నాటిన మొక్కలు అలా పెరుగుతూ ఉంటే వాటిని చూసినప్పుడల్లా చాలా ఆనందంగా ఉంటుంది కదా. మీలో ఎంతమంది అవి ఎప్పుడెప్పుడు పువ్వులు పూస్తాయి, కాయలు కాస్తాయి అని ఎదురు చూసిన వాళ్ళు ఉన్నారు చెప్పండి. చూడండి, పచ్చిమిరపకాయ మొక్కలు చాలా బాగా వచ్చాయి కదా. నెక్స్ట్ ఇవి కనకాంబరాలు, చూడడానికి చాలా అట్రాక్షన్గా ఉంటాయి. అంతేకాదు మనం పెట్టుకుంటే కూడా చాలా బాగుంటాయి కదండి ఇవి. ఇంకా ఇక్కడ చామదుంప మొక్కలు, చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అంటే పే తోట అయితే పెద్దదేం కాదు, కానీ మొక్కలన్నీ కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మాకున్న కొంచెం ప్లేస్లోనే వేసినవే. ఇక్కడ చిన్న చిన్నగా తోటకూర మొక్కలు కూడా ఉన్నాయి. అవి వెనకాల ఉండడం వల్ల కనిపించడం లేదు. కంది చెట్టు కూడా ఉంది కదండి, చూసారా? దాని కాయలు అయితే రావట్లేదు, కానీ కాయలు రావడానికి చాలా టైం పడుతుందంట. ఇంకా టమాటా మొక్కలు, వీటికి కాయలు అయితే ఏమీ రాలేదు, పువ్వులు మాత్రమే వచ్చాయి. ఈ మొక్కలన్నిటికీ కూడా పెద్దగా ప్లేస్ ఏమీ అవసరం పడలేదండి. కానీ మనకున్న కొంచెం టైంని ఇలా మొక్కలతో గడపడం వల్ల మనసు అనేది చాలా ప్రశాంతంగా ఉంటుంది. అంతేకాదు మొక్కల నుంచి మనకి కావాల్సిన ఆక్సిజన్ కూడా లభిస్తుంది కదా. ఈ రోజుల్లో చాలామంది ఇళ్లలో వాళ్ళకున్న ప్లేస్లోనే మొక్కలను పెంచుతున్నారు. ఇంకా పల్లెటూరులో ఉంటే అందరికీ ఎక్కువ ప్లేస్ ఉంటుంది కాబట్టి మనకు చాలా రకాల మొక్కలను పెంచుకోవచ్చు. ఇది చూసారండి గోంగూర మొక్కలు. గోంగూర అయితే చాలా ఎక్కువగా వచ్చింది. ఇదైతే మొత్తం చెట్లు అయితే కోయనవసరం లేదు, మనకు కావాల్సి వచ్చినప్పుడు ఆకులు కోసుకుంటే సరిపోతుంది. గోంగూరలో పచ్చి రొయ్యలు, ఎండు రొయ్యలు వేసుకుని వండుకుంటే చాలా బాగుంటుంది కదా. రొయ్యలు గోంగూర కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఇది చూసారా, ఇది ఏ మొక్కో తెలిస్తే కామెంట్ చేయండి. చూడండి ఎలా ఉందో, దీనికి పెద్ద పెద్ద ఆకులు ఉన్నాయి కదా. ఇదేంటంటే చామదుంపల మొక్క అండి. ఇలా చాలా రకాల మొక్కలు ఉంటాయి.